ఏరియాకు వెళ్ళాలంటే మొత్తం గుంతలమయం అయిపోయింది. దయచేసి ఆ వ్యవసాయ రహదారులకు కూడా నిధులు మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ గతంలో మాకు ఒకే అంగన్వాడీ ఉండే, ఈరోజు 2 సెంటర్లు ఏర్పడడం జరిగింది. అయితే మేము తాత్కాలికంగా సెంటర్ 2కి మా సొంత డబ్బులతో అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ వర్కరు మేము కలిసి సొంత డబ్బులతో ఒక అంగన్వాడీ ఆ పాత బిల్డింగ్ ని డిస్మెంటల్ చేసి చేయడం జరిగింది. ఇప్పుడున్న పాత అంగన్వాడీ బిల్డింగ్ పూర్తిగా శిథిలమయం అయిపోయింది. అక్కడ పిల్లలు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అది కొన్ని గ్రామాల్లో శాంక్షన్ రావడం జరిగిందని తెలిసింది. దయచేసి అంగన్వాడీ బిల్డింగ్ శాంక్షన్ ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సార్, మా గ్రామానికి దాదాపు మీరు 58 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అయితే అందులో 41 ఆల్రెడీ వర్కింగ్ ప్రోగ్రెస్ లో ఉన్నాయి. అయితే ఒక 10 మంది కట్టడానికి ముందుకు రావడం లేదు. అయితే
ద్వారా కాటా చేస్తుంటుంది. కానీ ఇక్కడ స్థానిక మాజీ జెడ్పీటీసీ, మాజీ సర్పంచ్ గారు వరి కొనుగోలు కేంద్రాలు మాది మాకు కావాలంటే ఐకేపీ వాళ్ళు గిట సిద్ధం ఉన్నదంటే ఖచ్చితంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. ఐకేపీ వాళ్ళు కూడా సిద్ధమైనరు. ఈరోజు వరి కేంద్రాన్ని స్టార్ట్ చేసినాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఒకటే ఉద్దేశం ఉంది, కోటి మహిళలకు కోటేశ్వరులు చేయాలి. ఐకేపీ వాళ్ళు ఎక్కడెక్కడ ముంగట వెళ్ళి ప్రతి సెంటర్ ఇవాళ దాదాపు మన దగ్గర నిర్మల్ జిల్లాలో 100 సెంటర్లు ఐకేపీ వాళ్ళు చేస్తున్నారు. ప్రతి సెంటర్ ఐకేపీకి ఫస్ట్ ఛాన్స్ ఇవ్వడం అని మన ముఖ్యమంత్రి గారిది ఉద్దేశం ఉంది. ఎక్కడ కూడా ఐకేపీ వాళ్ళు ముంగట రావాలా, ఎందుకంటే కోటి మహిళలకు కోటేశ్వర్ చేస్తా అనేది ఏదైతే ఉద్దేశం ఉంది అది పూర్తి చేయటానికి మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా అందులో ఖచ్చితంగా ఇంకా 20 ఇళ్ళు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా 20 ఇళ్ళు పెడతా అని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అంగన్వాడీ బిల్డింగ్ నిన్ననే కొన్ని బిల్డింగ్లు శాంక్షన్ చేశాను. ఇప్పుడే నిన్ననే చెప్పి నాకు నర్సాగౌడ్ గారు మా బిల్డింగ్ కూడా కూలిపోయిందని, అది సెకండ్ ఫేజ్లో కూడా అంగన్వాడీ బిల్డింగ్ పెట్టిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. శ్మశాన్ ఘాట్ లేదా ఇక్కడ? బోనస్ ఇంకా రాలేదు. దానికోసం ఖచ్చితంగా నేను అసెంబ్లీలో మాట్లాడి సహాయశక్తితో ప్రయత్నం చేస్తానని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా తరోడా గ్రామంకి వచ్చిన తర్వాత నర్సగౌడ్ గారు కానీ రవి కానీ ఇక్కడ ఉన్న సోదరులు ఎంత ఒకటేసారి ఇచ్చిండ్రు అంటే 5 సార్లు కంప్లీట్ ఒక 6 మంత్స్లో చేయమని చెప్పడం జరిగింది. చాలా కష్టం, ఎందుకంటే 180 ఊర్లు ఉన్నాయి. ఆ 180 ఊర్లు గ్రామ పంచాయతీలకు అన్ని విధాలుగా కొంత కొంత ఇసుక పడుతుంది. గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, అందరికీ గుర్తున్నది. గవర్నమెంట్ చాలా కష్టాల్లో ఉన్నాయి. అయినా కూడా నేను ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ స్థలం ఉన్నది మీరు నాకు చూపింది, దానికి నేను వడ్ల మన ప్లాటు ఉన్నది ఇక్కడ ఏడన్నా వడ్ల ప్లాట్ ఏర్పాటు చేసి పర్మనెంట్గా మీకు దానికి సీసీ కూడా చేసేసి ఎప్పుడు కూడా ఉండాలి. ఈ పంట కాదు, వరి పంట అనుకోండి, శనగ అనుకోండి, జవార్ అనుకోండి, మనం ఏ పంట సాగు చేస్తాం అది ఖచ్చితంగా ఆడ మనం పెట్టడానికి సీసీ కూడా ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. వివో బిల్డింగ్ గురించి నాకు ఇప్పుడే చెప్పారు. మొన్ననే ఒక 10 వివో బిల్డింగ్ శాంక్షన్ చేసుకున్నాను. ఈ సెకండ్ ఫేజ్లో వివో బిల్డింగ్ పెట్టి ఖచ్చితంగా మీకు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అగ్రికల్చర్ రోడ్స్ ఏదైతే ఉన్నాయి, పొలం బాట అనేది కొత్త స్కీమ్ వెళ్ళింది. ఎన్ఆర్జీఎస్లోనే ఈజీఎస్లోనే లేబర్ కాంపోనెంట్ 10 లక్షల రూపాయల లేబర్ పనిచేస్తే 4 లక్షల రూపాయలు గ్రావెలింగ్కి వస్తాయి. దాని ప్రకారం మన రోడ్డు మన చేని మనమే చేసుకోవాలని గవర్నమెంట్ ఉద్దేశం ఉంది. మీరు ముంగట రండి, నేను శాంక్షన్ చేపిస్తా. లేబర్ కాంపోనెంట్తోని ప్రతి విలేజ్లో గ్రావెల్ వేసుకుంటున్నారు. ఉదాహరణకు మీ మండలంలో చూస్తే ఇలా అష్టా విలేజ్ చూడండి, 7 రోడ్లు కంప్లీట్ చేసుకున్నారు వాళ్ళు ఎన్ఆర్జీఎస్లో. అట్లా మీరు కూడా ముంగట వచ్చి ఎన్ఆర్జీఎస్లో మీరు చేయండి, నేను ఖచ్చితంగా మీకు శాంక్షన్ ఇస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.